SHOAPtv ప్రేక్షకులకి నమస్కారం. ఈనాడు sriramanavami, అందుకని ఆ sriramanavami యొక్క ప్రాముఖ్యాన్ని గురించి కొన్ని విషయాల్ని తెలియజేస్తాను. చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి తిథినాడు పునర్వసు నక్షత్రంలో కర్కాటక లగ్నంలో 5 గ్రహాలు ఉచ్చల్లో ఉండగా శ్రీరామచంద్రుడు జన్మించాడు. అయోధ్యానగరాన్ని పరిపాలించేటువంటి దశరథ మహారాజుకి ఆయన ధర్మపత్ని కౌసల్యాదేవికి కూడా శ్రీమన్నారాయణుడే శ్రీరాముడిగా అవతరించడం జరిగింది. ఈరోజు శ్రీరాముని యొక్క జన్మదినం కనుక మనం ఆయన యొక్క కళ్యాణాల్ని వైభవంగా వాడవాడలా చేసుకుంటున్నాం. ప్రతి గ్రామంలోనూ కూడా రాముని యొక్క గుడి చిన్నదో పెద్దదో ఉంటుంది. అది ఒక గొప్ప విశేషం. గ్రామ గ్రామానికి కూడా వాడవాడలా కూడా sriramanavami ఉత్సవాలు వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని ధర్మశాస్త్ర గ్రంథములు ఎలా చెప్పినాయి అనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను. ఈరోజు sriramanavami వ్రతము అని చేసే విధానం ఒకటి ధర్మసింధువు మొదలైన గ్రంథాలలో చెప్పబడి ఉన్నది. ఇది ఒక వ్రతం కింద పాటించాలి. అంటే sriramanavami ఉత్సవాలు చేసుకోవడం ఒక పద్ధతి, sriramanavami వ్రతం చేయటం అనేది ఒక పద్ధతి. ఆ వ్రతాన్ని గురించి ముందు మీకు తెలియజేసి తరువాత నవమి గురించి చెబుతాను. ఈ రోజున ఉపవాసం ఉంటారు. ఇది వ్రతం ఆచరించాలి అనుకున్న వాళ్ళు ఈ రోజున ఉపవాసం ఉండాలి. ఉండి ఒక ముందు ఉదయమే లేచి అభ్యంగన స్నానాదులు పూర్తి చేసుకుని నేలని అలికి చక్కగా ముగ్గులు పెట్టి అక్కడ సర్వతోభద్రము అనేటువంటి ఒకానొక మండలాన్ని వేయాలి. ఆ మండలం వేయటం అనేది ఆగమ గ్రంథాల్లో అలాగే తంత్ర గ్రంథాల్లో కూడా చెప్పబడి ఉంటుంది. దాంట్లో నిష్ణాతులైన వాళ్ళు ఆగమ పండితులు, తంత్ర పండితులు ఆ సర్వతోభద్ర మండలాన్ని వేసి దాని మీద ఒక మంగళ కలశాన్ని స్థాపించి అక్కడ సీతారాముల యొక్క ప్రతిమల్ని పెట్టి పూజ చేస్తారు. ఈ పూజ చేసేటప్పుడు ముందుగా విఘ్నేశ్వర పూజ చేసి తరువాత కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తారు. విశేషం ఏమిటి అంటే రాముని యొక్క తల్లిదండ్రులైనటువంటి దశరథ మహారాజు, కౌసల్యాదేవి వీళ్ళిద్దరి యొక్క విగ్రహాలు కానీ లేకపోతే చిత్రములు కానీ పెట్టి వాళ్ళని కూడా పూజ చేయాలి అని చెప్పి శాస్త్రం వక్కాణిస్తుంది. చాలామందికి ఈ విషయం తెలియదు. అలా అంటే తక్కువ ప్రచారంలో ఉండటం చేత మనకి తెలిసి ఉండకపోవచ్చు. కానీ అలా వ్రతం చేసేటప్పుడు మాత్రం కౌసల్యా దశరథుల్ని కూడా పూజించి తర్వాత సీతారాముల్ని పూజిస్తాం. ఆ రోజు అంతా కూడా ఉపవాసం ఉండి మధ్యాహ్న సమయంలో కొంచెం హవిష్యం అనేది ఆహారంగా తీసుకుంటాం. ఏదో ప్రసాదంలాగా కొంచెం తీసుకుంటాం. అంతా రాత్రిపూట జాగరం చేస్తాం. రాత్రిపూట మేల్కొని రామభజనలు, రామకీర్తనలు పాడుతూ ఆ శ్రీరాముని యొక్క గుణగణాలని అన్నీ కీర్తిస్తూ ఆ రాత్రి గడపాలి. మరునాడు ఉదయం ఏం చేయాలంటే srirama మంత్రంతో హోమం చేయటం అనే పద్ధతి ఉంది. ఆ తరువాత సీతారాముల్ని తలుచుకుని పారణ చేసి భోజనం చేస్తాం. అంటే నవమి ఘడియలు దాటిపోకుండా పారణ చేస్తే ఫలితం ఉంటుంది. అంటే ఏదో ఒక ఆహార పదార్థం తీసుకోవడం, తులసి తీర్థం తీసుకోవడం, అంటే ఈ వ్రతాన్ని పూర్తి చేస్తున్నాము అంటానికి ముగింపుగా చేసేటువంటి కార్యక్రమాన్నే పారణ అంటాం. అంటే తులసి తీర్థం కానీ ఓ పండు కానీ ఏదైనా కానీ ఆ నవమి ఘడియలు దాటిపోకుండా తింటాం. ఎందుకంటే ఉపవాసం ఉన్నాం గనక ఇప్పటిదాకా ఉపవాసం ఉండి ఇప్పుడు ఏంటంటే ముగిస్తున్నాం గనక ఆ రకంగా పారణ చేసి ప్రసాదం స్వీకరించి తర్వాత భోజన కార్యక్రమాలు చేస్తాం. అయితే ఈ పారణ చేసిన తరువాత ఆ సీతారాముల యొక్క ప్రతిమ, తరువాత నూతన వస్త్రము ఒక మంచి మనసు కలిగినటువంటి భక్తుడికి మనం దానంగా ఇవ్వాలన్నమాట. ఇచ్చి ఆయన యొక్క ఆశీర్వచనాన్ని తీసుకుని తరువాత మనం బంధుమిత్రులతో కలిసి భోజనం చేయాలి. అది వ్రతము యొక్క ప్రయోగం. అయితే ఈరోజు srirama కళ్యాణం కూడా చేస్తారు. మధ్యాహ్న సమయంలో సీతారాములకి కళ్యాణాన్ని చాలా చోట్ల పందిళ్ళు వేసి ఘనంగా నిర్వహిస్తూ ఉంటారన్నమాట, వాడవాడలా కూడా. ఎందుకంటే రామభక్తిలో అందరూ పులకించిపోయేటువంటి తరుణం ఇది. అయితే ఈ రాముని యొక్క చరిత్ర ఏమిటి, ఎందుకు ఆయన్ని దైవంగా చెబుతున్నామంటే మానవుడు ఎలా ఉండాలో వాల్మీకి మహర్షి శ్రీమద్ వాల్మీకి రామాయణంలో రాముని చరిత్ర ద్వారా నిరూపించడం జరిగింది.
అందుకనే వాల్మీకి మహర్షి ఆయన కావ్యాన్ని రాయాలనుకున్నప్పుడు నారద మహర్షి ఆదేశానుసారము ఆలోచన చేసుకున్నాడనమాట. ఎలా కావ్యాన్ని ప్రారంభించాలి, ఎలా చేయాలి, దాంట్లో నాయకుడు ఉండాలి. ఏ కథకైనా సరే ప్రధాన పాత్ర ఎవరు అంటే నాయకుడు. మరి నాయకుడు ఎలా ఉండాలి అంటే మనం కథల్లో చాలా చోట్ల చూస్తూ ఉంటాం అన్నమాట. రకరకాలుగా ఉంటూ ఉంటారు నాయకులు. కానీ నాయకుడు ఎలా ఉండాలంటే మనందరికీ ఆదర్శంగా ఉండాలి. ఆ నాయకుడిని చూసిన తర్వాత ఆయనలో మంచి గుణగణాలన్నీ గమనించి మనం కూడా అలా ఉండాలి అని ప్రభావితం కావాలి. సమాజాన్ని కావ్యము ద్వారా ప్రభావితం చేయాలి, అది కవి యొక్క కర్తవ్యం. ఆ మాట వాల్మీకి తెలుసు. అందుకని ఆయన ఏం చేశాడంటే అడిగాడు మొట్టమొదట నారద మహర్షిని, ఓ మహర్షి, నేను కావ్యాన్ని రాస్తున్నాను, సరే బాగుంది, అయితే ఆ కావ్యంలో నాయకుడిగా ఉండతగిన వాడు ఎవ్వడు అని ప్రశ్నించాడు. చూడండి, మనం కనుక కావ్యం రాస్తే దాంట్లో ఒక గొప్ప వ్యక్తిని మనం పెట్టుకోవాలి. ఉపశ్లోక్యస్య మాహాత్మ్యాదుజ్వలా కావ్య సంపద అని అలంకార శాస్త్రము చెబుతుంది. అంటే కావ్యంలో మంచి గుణాలు ఉన్నటువంటి గొప్ప వ్యక్తిని కనుక నాయకుడిగా చేసి వర్ణిస్తే దాని ద్వారా కావ్యానికి కవికి పేరు వస్తుంది. అలాగే అంకితాలు చేసేటప్పుడు కూడా గమనించుకోవాలి. మనం ఒక పుస్తకాన్ని అంకితం ఇస్తున్నామంటే అంకితం తీసుకునే వ్యక్తికి అర్హత ఉండాలి. అంటే మంచి లక్షణాలు ఉండాలి, సద్గుణాలు ఉండాలి. సామాజిక సేవ చేయటం కానీ, తరువాత అతనికి మంచి నడవడి ఉండటం కానీ, ఎవరిని హింసించకపోవడం కానీ, సత్యం కానీ, దయ కానీ, అహింస కానీ, శాంతి కానీ, ఇట్లాంటి మంచి లక్షణాలన్నీ కూడా ఉన్న వ్యక్తిని అన్నీ కాకపోతే కొన్నైనా మంచి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తిని తీసుకుని అతనికి అంకితం ఇవ్వడం చేయాలి. అలాగే అతని మీద కావ్యాన్ని రాయాలి. ఎప్పుడూ కూడా ఒక గొప్పవాడి మీద కావ్యం రాస్తే అందరూ చదువుతారు, సమాజం కూడా ప్రభావితం అవుతుంది. గుర్తింపు లేని వ్యక్తిని గురించి కావ్యాన్ని రాస్తే ఎవరూ చదవరు. కావ్యంలో మంచి విషయాలను చెప్పాలి, సమాజంలోకి వెళ్ళవలసినవి. అవి వెళ్ళాలంటే ప్రజలు చదవాలి, చదవాలంటే నాయకుడు ఆకర్షించాలి వాళ్ళని. అందుకని ఈ రహస్యాన్ని తెలిసినటువంటి వాల్మీకి నారదుణ్ణి అడిగాడు. కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః. ఆయన అడిగాడు, ఓ మహర్షి, నన్ను కావ్యం రాయమన్నావు, చాలా సంతోషం, కానీ ఈ కావ్యంలో నాయకుడిగా ఉండాలంటే కొన్ని లక్షణాలు ఉండాలి. ఎవరి మీద పెడితే వాళ్ళ కావ్యాన్ని రాయలేం. సమాజం బాగుపడాలంటే ఆదర్శంగా ఉండే వ్యక్తిని తీసుకుని మనం ఆయన చరిత్రను వర్ణించాలి. కనుక ఈ లోకంలో గుణవంతుడెవడు ధార్మికుడు ఎవడు, సత్యం పలికేవాడెవడు, మంచి శీలము కలిగిన వాడెవడు అని కొన్ని లక్షణాలన్నీ కావాలి అని వాల్మీకి అడిగాడు. అప్పుడు నారద మహర్షి వర్ణించాడు, అటువంటి వ్యక్తి ఉన్నాడయా, శ్రీమన్నారాయణుడే శ్రీరామచంద్రుడిగా అవతరించాడు, ఆయనలో చాలా మంచి లక్షణాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఎటువంటి లక్షణాలు ఉన్నాయంటే ఆయనలో సముద్రైవ గాంభీర్యే ధైర్యేణ హిమవానివ విష్ణునా సదృశో వీర్యే సోమవత్ ప్రియదర్శన కాళాగ్ని సదృశ క్రోధే క్షమయా పృథివీ సమః చెప్పాడు. ఇలా చాలా లక్షణాలు చెప్పాడు. రాముడని ఉన్నాడు, ఆయన ఎటువంటి వాడంటే అన్ని మంచి లక్షణాలతో కూడినవాడు, యజుర్వేదం చదివినవాడు, వినయ విధేయతలు ఉన్నవాడు. విద్య మాత్రమే కాదు, విద్యకి తగినటువంటి వినయ విధేయతలు ఉండాలి, అవి ఉన్నటువంటి వ్యక్తి. తరువాత ధైర్యగుణం కలిగినటువంటి వ్యక్తి, ఎన్ని కష్టాలు వచ్చినా సరే ధైర్యంగా నిలబడతాడు, కృంగిపోడు, బెదరడు, చలించడు. అదే కావాలి మనకి. మానవ జీవితంలో అనేకమైన కష్టాలు వస్తూ ఉంటాయి. కష్టం రాగానే బెంబేలు పడిపోవడము, కంగారు పడిపోవడము, మనం నిరుత్సాహపడిపోవడం, డిప్రెషన్కి గురైపోవడం కాదు కావాల్సింది. వాటిని ఎదిరించేటువంటి ధైర్యం కావాలి, పాజిటివ్ థింకింగ్ కావాలి. అవి ఉన్నటువంటి వ్యక్తి శ్రీరాముడు. ఆయన జీవితంలో చాలా కష్టాలు వచ్చినాయి. వస్తే ఆయన ఏమీ బెదిరిపోలేదు, చలించలేదు, నిరాశపడలేదు, కృంగిపోలేదు. ఏం చేయాలి ఏం చేయాలంటూ వణికిపోలేదు, ధైర్యంగా నిలబడ్డాడు, కష్టాలను ఎదిరిస్తానన్నాడు. అది మానవుడు చేయవలసిన పని. అలా నేర్చుకుంటే సమాజం బాగుపడుతుంది అన్నమాట. కనుక హిమవంతుడిలాగా ధైర్యం కలిగినటువంటి వాడు అంటే పర్వతంతో పోలుస్తారన్నమాట కవులు, మనకి చక్కగా అర్థం కావటానికి. పర్వతం ఎలా అయితే చలించకుండా ఉంటుందో ఆ రకంగా కష్టములు వచ్చినప్పుడు కూడా చలించకుండా ఉండాలి. అలాంటి వ్యక్తి చారిత్ర, మంచి చరిత్ర కలిగిన వాడు. చరిత్ర అంటే శీలము కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. అలాగే పరాక్రమంలో శ్రీ మహావిష్ణువు అంటూవాడు. అదే క్రోధం వచ్చిందనుకోండి, ప్రళయకాలంలో వచ్చే అగ్ని ఎలా ఉంటుందో అటువంటి కోపం కలిగినటువంటి వ్యక్తి. అయితే మరి శాంతం లేదా ఆయన దగ్గర అంటే కోపం వస్తే అలా ఉంటాడన్నాం, కానీ సహజంగా ఎలా ఉంటాడు? శాంతంగా ఉంటాడు. ఎటువంటి ఓర్పు ఉన్నది అంటే భూదేవికి ఎంత ఓర్పు ఉంటుందో అంత ఓర్పు ఉంటుంది. ఓర్పు అనే గుణంలో తల్లిని ముందు చెబుతారు. తల్లికి చాలా ఓర్పు ఉంటుంది, భరించలేని ఓర్పు. అందుకనే భూదేవి లాంటి తల్లి అని మాత అని పిలుస్తూ ఉంటారు. మాతృదేవో భవ అని చెప్పి ఎందుకు కొలుస్తూ ఉంటారంటే తల్లికి ఉన్నటువంటి ఓర్పు ఎవరికి ఉండదన్నమాట. ఈ శరీరాన్ని ఇచ్చింది, పెంచింది, పోషించింది, ఏమీ తెలియకుండా ఉయ్యాల్లో ఉంటున్నప్పుడు, పారాడుతున్నప్పుడు కూడా మనకి దెబ్బ తింటామేమో అని జాగ్రత్తగా కనిపెట్టుకుని చూస్తూ వీళ్ళకి ఆహారం ఇస్తూ పెంచి పోషించింది తల్లి.
అందుకని ఓర్పుకి తల్లిని చెబుతారు. అలాగే భూమాత కూడా చాలా ఓర్పు కలిగినటువంటిది. ఆ భూమాతకి ఎంత ఓర్పు ఉందో అంత ఓర్పు కలిగినటువంటి వాడే ఆయన. అలాగే సోమవత్ ప్రియదర్శన, అయితే చూడటానికి ఎలా ఉంటాడయ్యా ఆయన? చంద్రుడిలాగా ఉంటాడు. పూర్ణిమ నాడు చంద్రుడు ఉదయిస్తే ఆకాశంలో మనం చూస్తే ఎంత ప్రసన్నముగా ఉంటుందో, ఆనందంగా ఉంటుందో, అంత ప్రసన్నమైన ముఖం కలిగినటువంటి వ్యక్తి రామచంద్రుడు అన్నమాట. కనుక వాల్మీకి రామాయణంలో కూడా రాముడికి కొన్ని లక్షణాలు ఇచ్చాడు. రామో ద్విర్నాభిభాషతి, శ్రీరాముడు ఎప్పుడూ కూడా ఒకే బాణం ఒకే మాట, ఏకపత్ని వ్రతం కలిగినటువంటి వ్యక్తి. రాజులకి అనేక మంది రాణులు ఉంటూ ఉంటారు. అయితే శ్రీరామచంద్రుడు మాత్రం ఒకే పత్ని అని సమాజానికి చాటాడు, ఏకపత్ని వ్రతాన్ని చెప్పాడు. అది సమాజానికి చాలా అవసరమైనటువంటిది. అలాగే రెండుసార్లు ఏది మాట్లాడు. రాముడు ఎప్పుడైనా ఒక మాట అంటే ఆ మాట మీద నిలబడతాడు. ఒకచోట ప్రతిజ్ఞ చేసి చెబుతాడు రామచంద్రుడు వాల్మీకి రామాయణంలో ఏంటంటే, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతద్వ్రతం మమ అన్నాడు శ్రీరామచంద్రుడు. నాకు ఒక వ్రతం ఉందయ్యా, నా నియమం ఉంది. ఏంటంటే ఒక్కసారైనా నా దగ్గరికి వచ్చి ఎవరైనా శరణు శరణు అని వేడితే, రామా నేను నీ వాడిని, కష్టంలో ఉన్నాను, నన్ను కాపాడు అని ఒక్కసారి కనుక అంటే చాలు. వాడు ప్రతిరోజు వచ్చి మళ్ళీ వేడుకోక్కర్లేదు, ప్రార్థించక్కర్లేదు, వెంటపడక్కర్లేదు, మన చుట్టూ తిరగక్కర్లేదు. ఒక్కసారైనా సరే కనుక వాడు కోరితే నేను వాడి రక్షణ చూస్తాను, రక్షకుడిగా నిలబడతానన్నాడు. రాముడు తన ధర్మాన్ని పాటించేవాడు, సమాజం యొక్క ధర్మాన్ని పాటించేవాడు. సమాజం యొక్క ధర్మాన్ని పాటిస్తూ సామాజికంగా మంచి చేయాలి అంటే ముందు మానవుడు మారాలి. అందుకని ముందు ఆయన ధర్మాన్ని పాటిస్తే సమాజంలో ఉన్న వాళ్ళని మార్చే అవకాశం వస్తుందన్నమాట. అందుకని తన ధర్మాన్ని పాటిస్తాడు, సమాజంలో అందరి చేత ధర్మాన్ని పాటింపజేస్తాడు అటువంటి వ్యక్తి. సీతాదేవి మహాసాధ్వి, మహాపతివ్రత, స్త్రీలందరికీ కూడా ప్రశంసింపదగినటువంటి వ్యక్తి అన్నమాట సీతాదేవి. అందుకని రావణాసురుడిని లెక్కించలేదు, గడ్డిపోచతో సమానమంది. అలా రామధ్యానంతో నిలబడినటువంటి భారతీయ మహిళామణి సీతాదేవి కనుక అలాంటి సీతారాములు ఇద్దరికి ధ్యానం చేసుకుంటూ పూజిస్తూ వాళ్ళ కళ్యాణాన్ని చేసుకుని తర్వాత మనం ఏం చేయాలంటే ఆ రాముడిలో సీతలో ఉండే మంచి లక్షణాలు వాల్మీకి ఏం చెప్పాడో వాటిని మనం తెలుసుకుని మననం చేసుకోవాలి. 10 సార్లు మంచి లక్షణం ఏదన్నా ఉందంటే 10 సార్లు తలుచుకుంటూ ఉండాలి.
ఎవరైనా మంచి వాళ్ళు ఉన్నారంటే ఆయన ఇట్లా మంచి చేశాడు, అలా మంచి చేశాడు మనం చెప్పుకుంటూ ఉండాలని వాళ్ళు 10 సార్లు చెప్పుకుంటూ ఉంటే మనకు కూడా ఆ మంచి వస్తుంది. చెడ్డ వాళ్ళ గురించి మాట్లాడి విమర్శించి విమర్శించి వాళ్ళ గురించి చెప్పుకుంటూ ఉంటే ఏమవుతుంది, చివరికి ఆ చెడ్డ లక్షణాలన్నీ మనకు కూడా వస్తాయి. లేకపోతే మన మనస్సు అంతా కూడా చెడిపోతుంది. అందుకని మంచిని స్మరించాలి కనుక ఆ సీతారాముల్లోనూ, లక్ష్మణుల్లోనూ, భరతుల్లోనూ, శత్రుఘ్నుల్లోనూ, ఆంజనేయుల్లోనూ ఉన్నటువంటి మంచి లక్షణాలన్నీ కూడా మనం తెలుసుకుని ఇలాంటి మంచి లక్షణాలతో వాళ్ళు ఉన్నారు కదా అని భావించి వాళ్ళ చరిత్రలు విని మనం కూడా ఆ లక్షణాలు అలవాటు చేసుకుని జీవించాలి. సమాజం మారాలి అంటే అది ఒక్కటే మార్గము. మనందరికీ కూడా ఆరాధ్య దైవం శ్రీరాముడు. శ్రీరాముడు దేవుడా కాదా అనేటువంటిది కాదు, ఆయన ద్వారా వాల్మీకి మహర్షి సమాజానికి ఏం అందించాడని చూసుకోవాలి. దేవుడనే కాన్సెప్ట్ ఉంటుంది. విడిగా కూడా ఆయన ద్వారా సమాజానికి ఏం చెప్పాడు, మంచిగా ఉండండి అని మంచి లక్షణాలు చెప్పాడు ఆయన. ఆ లక్షణాలన్నీ కూడా మనం నేర్చుకుని చక్కగా ప్రగతి పథంలో మనం ప్రయాణం చేద్దాం. అలాంటి శక్తియుక్తుల్ని ఆ భగవంతుడు మనకి ఇవ్వాలని ప్రార్థిస్తూ ఇంతటితో ముగిద్దాం. స్వస్తి.